తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అంటారు. నాకు కూడా వస్తాయి మాటలు, కానీ నేను మాట్లాడితే మాకు సంస్కరణ వాడతారు. ఒక ఆయన అంటాడు మోడీ మోడీ ఈడీ ఇంకేదో అంటాడు, ఏ ఇంటికా కూడా పీకడు అంటాడు. ఎవరు ఇంటికా పీకుతారో ఏమైతే తప్పకుండా తెలుస్తుంది. ఐసెత్ని బట్టి మాట్లాడాలి, ఏది పడితే అదే మాట్లాడితే చెల్లదు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. నేను తెలంగాణ ప్రజానికానికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నా, నా మునుగోడు ప్రజలు ధర్మం కోసం న్యాయం కోసం కొట్లాడుతున్నారు. ఇక్కడ తెలంగాణ ప్రజలారా, మునుగోడు ప్రజానికానికి అండగా ఉండండి, మునుగోడు ప్రజానికానికి ఆశీర్వదించండి, మునుగోడు ప్రజలు కాపాడుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఉద్యోగులు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మీరందరూ కూడా ఆనాడు హుజూరాబాద్ ఎట్లయితే చుట్టుముట్టి ప్రజలకు అండగా ఉన్నారో మునుగోడు కూడా అండగా ఉండమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. మీరందరూ ఎక్కడ వస్తారో ఎప్పుడు పోతారో కానీ ఇంటింటికి మన గుర్తు పువ్వు గుర్తు, మన అభ్యర్థి రాజగోపాల్ గారు కాబట్టి మీరు గెలిపించండి, ధర్మాన్ని కాపాడమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.